హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని సంగమా, దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనాపూర్వకంగా సమయానికి వచ్చి ప్రారంభిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పొంది దైవాశీర్వాదాలు పొందుదాం.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు జూసుల కూడుక ప్రారంభించబడుతుంది కనుక సకాలమునకు రావాల్సిందిగా ప్రేమతో మిమ్మల్ని కూడి వచ్చిన వారు మోకరించి కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకు.
మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. మనుషులు చేసిన దేవుళ్ళు ఎందరో, నా యేసు వలనే ప్రాణం పెట్టలేదయా. మరణపు నీడలో నిలిచిన మనిషికి విడుదల ఎవ్వరూ ఇవ్వలేదయా. మనుషులు చేసిన దేవుళ్ళు ఎందరో నా యేసు వలనే ప్రాణం పెట్టలేదయా. మరణపు నీడలో నిలిచిన మనిషికి విడుదల ఎవ్వరూ ఇవ్వలేదయా. ప్రాణమిచ్చిన ప్రాణదాత యేసయ్యా, జీవమిచ్చిన జీవదాత యేసయ్యా. ప్రాణమిచ్చిన ప్రాణదాత యేసయ్యా, జీవమిచ్చిన జీవదాత యేసయ్యా. ఎందు వెతకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలే యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎందు వెతకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం అండి. ఆత్మ తల్లి తండ్రికి, మన పాస్టర్ గారికి, రామ్ పాస్టర్ గారికి, కూడొచ్చిన సంఘానికి వందనాలు. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. చీకటిలో నేనున్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, పరిశుద్ధాత్మ అభిషేకముతో నన్ను నింపుచున్నావు నీ రాకడకై. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నీ రూపమునే కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీ రూపమునే కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీతో నీ వలనే నేను మారాలని, నీతోనే నేను నడవాలని.
అలంకరించుచున్న కడకై నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. తొలకరి వర్షపు జల్లులతో నీ ఫలము తొలకరి వర్షపు జల్లులతో నీ ఫలములోనే నాటితివి. నీలోనే చిగిరించాలని, నీలోనే పుష్పించాలని, నీలోనే చిగిరించాలని, నీలోనే పుష్పించాలని పరిశుద్ధాత్మ వరములతో సిద్ధపరచుచున్నావు నీ రాకడకై. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికి నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. హల్లెలూయా.
దేవునికి నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. నా యేసయ్యా కృప చూపుచున్నావు, సుప్రీతదాతవై నా యేసయ్యా నడిపించుచున్నావు, సుప్రీతదాతవై ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. భీకరధని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు. భీకరధని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు. కలనైన మరువను నీతో నడుచుటకు, క్షణమైన విడువను నీతో సహవాసం. కలనైన మరువను నీతో నడుచుటకు, క్షణమైన విడువను నీతో సహవాసం. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే.
సంతోషమందైనా శ్రమలందైనను నా స్తుతి కీర్తనకు ఆధారము నీవే. సంతోషమందైనా శ్రమలు అందైనను నా మహిమలో శుద్ధ సువర్ణముగా నన్ను మార్చుచున్నా, నన్ను నింపుచున్నావు. శుద్ధ సువర్ణముగా నన్ను మార్చుచున్నావు. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. నీతో నా జీవితం సొంత నా అనుబంధం. ఆకాశమందుండి చుటకు యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే. నీతో నా జీవితం సంతోషమే. నీతో నా అనుబంధం మాధుర్యమే. నా యేసయ్యా,
కృప చూపుచున్నావు. వాత్సల్యపూర్ణుడవై నా యేసయ్యా నడిపించుచున్నావు. సుప్రీతదాతవై ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే, నీతో నా జీవితం సంతోషమే, నీతో నా అనుబంధం మాధుర్యమే. హల్లెలూయా.
ఊహించలేను, వర్ణించలేను యేసయ్య నీ కృపను, వివరించలేను, సరిపోల్చలేను యేసయ్య నీ దయను. నుండి నేటి వరకు నీ కృపతోనే పోషించినావు. గడచిన కాలమంతా నీ దయలోనే దీవించినావు. నాటి నుండి నేటి వరకు నీ కృపతోనే పోషించినావు. ఆరాధింతును నిన్నే, పూజింతును నిన్నే, ప్రేమింతును నిన్నే, సేవింతును నిన్నే. ఆరాధింతును నిన్నే, పూజింతును నిన్నే, ప్రేమింతును నిన్నే, సేవింతును నిన్నే. ఊహించలేను, వర్ణించలేను యేసయ్య నీ కృపను, వివరించలేను, సరిపోల్చలేను యేసయ్య నీ దయను. అంతము వరకు నీ జ్ఞానముతో. గడచిన కాలం నీ రక్షణలో కాచి కాపాడినావు. నేటి నుండి.